Mango పేస్ట్ పచ్చడికి మేము స్మాల్ కట్ Mango పచ్చడికి ముక్కలు అయితే రెడీ చేసుకున్నాం. ముందుగా ఈ Mango పేస్ట్ చట్నీకి ఇలా అడుగు మందంగా ఉండేటటువంటి ఒక పాత్ర పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ముందు చూసారు కదా, ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్లో ఈ కట్ చేసుకున్నటువంటి ముక్కల్ని ఇలా వేసేసి సన్నని సెగ మీద సిమ్లో మగ్గ పెట్టేసుకోవాలి. పేస్ట్ అయిపోతుంది బాగా, కొంచెం సెగ తగలంగానే ఇలా వేసేసి ఇలా క్లోజ్ చేసేస్తే సరే కదా. ఈ స్మాల్ కట్ Mango ఇది కూడా కేజీ ముక్కలకి పావు కేజీ ఉప్పు, ఇది కళ్ళు ఉప్పు మిక్సీ పట్టుకున్నాం అనమాట దీన్ని. సో కరెక్ట్గా కొలతలు అయితే కరెక్ట్గా తీసుకోవాలి. ఇంక ఇది కొంచెం పసుపు వేసుకోవాలి టేస్ట్కి, కొంచెం పసుపు. చూడండి, నేను ఈ చట్నీ ఆవాలు మెంతుల ఫ్లేవర్లో కాకుండా ఈ మసాలా కారం యాడ్ చేస్తున్నాను దీనికి. అంటే గార్లిక్, ధనియాలు ఎట్సెట్రా వేసిన మసాలా కారం అనమాట. ఇంకేం వెయ్యను నేను, ఉప్పు, పసుపు, ఈ కారం అంతే. నెక్స్ట్ ఆయిల్ అనమాట. ఇది కూడా ఒక పావు కేజీ. ఇది పల్లి నూనె కానీ నువ్వు నూనె కానీ వేసుకోవచ్చు. దీన్ని చక్కగా ఇలా కలిపేసుకో.
బాగా కలుపుకున్నటువంటి ఈ మసాలాని, ఏం లేదు మసాలా, ఉప్పు, మసాలా కారం అండ్ పసుపు అంతే. ఇదే ఒక ఫ్లేవర్ బాగుంటుంది. ఇంగ్రీడియంట్స్ ఇంతేను. ఇది ముక్కలకి యాడ్ చేసేసి చక్కగా బాగా కలిపేసుకోవటం. కలిపేసానండి పచ్చడి. సూపర్ ఉంది, టేస్ట్ కూడా చూసాను. ఇది అలాగే వదిలేస్తే రేపు పొద్దునకి బాగా ఊరిపోతుంది చక్కగా. ఇంకా దీంట్లో ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చిన్నుల్లిపాయలు కొంచెం యాడ్ చేసుకుంటే ఇష్టమైన వాళ్ళు యాడ్ చేసుకొని ఊరిన తర్వాత తింటే బాగుంటాయండి. అలాగా ఏదైనా గ్లాస్ బాటిల్కి కానీ పింగాణి జార్కి కానీ ఎత్తి పెట్టి ఎత్తుకుని తింటే 6 మంత్స్ అయినా ఫ్రెష్గా అలాగే ఉంటుందండి ఈ పచ్చడి. Cut mango, small cut mango. ఈలోపు చూడండి, ఇది మెత్తగా పేస్ట్ అయిపోయింది. ఇది ఇలా స్మాష్ చేసేస్తే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. ఇది Mango తడి తగలకూడదు, ఓన్లీ ఆయిల్లోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసాను అంతే, ముక్క మెత్తపట్టడానికి. చూడండి, ఇలా బాగా పేస్ట్ గుజ్జులాగా అయిపోయింది. బాగా పేస్ట్ అయిపోయింది Mango పేస్ట్ పల్ప్. దీనికి ఆల్రెడీ కొంచెం ఉప్పు యాడ్ చేసాము, మరి కొంచెం ఉప్పు వేస్తున్నాను. తర్వాత కారం యాడ్ చేసాను. దాంతోపాటు కొంచెం ఇది ఆవాలు మెంతులు పొడి అన్నమాట. తర్వాత ఆల్రెడీ కొంచెం ఆయిల్ వేసాం కాబట్టి ఇంకొంచెం ఆయిల్ అయితే వేద్దాం. ఇదే అండి mango pulp పికెల్ అండి. ఇది చాలా బాగుంటుందండి. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, ఏదైనా టిఫిన్లోకి, పొంగల్ ఉప్మాలోకి, అంటే పల్ప్ కదా బాగుంటుంది. అక్కడక్కడ పల్పు అలా పంట కింద పడుతూ పుల్ల పుల్లగా కారకారంగా ఉప్పుగా బాగుంటుంది. వెరైటీ టేస్ట్ అండి, ఇది డిఫరెంట్ టేస్ట్, చాలా బాగుంటుంది దీని టేస్ట్. ఇది స్మాల్ కట్ Mango, ఇది pulpy mango. రెండు చట్నీస్ రెడీ అండి.